JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం రైతు బజార్ వద్ద రంగా విగ్రహం ఏర్పాటు చేసిన సమీపంలో దేవరకొండ శ్రీనివాసులు, ఆలా శ్రీనివాసులు అనే కాపు నాయకుల ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమం గురువారం జరిగింది. సమావేశానికి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి పూలు వేసి సంఘీభావం తెలిపారు. కార్యక్రమంలో కావలి డిఎస్పి వెంకటరమణ, టీడీపీ పట్టణ కన్వీనర్ గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు తదితర టీడీపీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కాపు నాయకులు పాల్గొన్నారు. సందర్భంగా MLA మాట్లాడుతూ కాపు నాయకుడు పేదల పక్షాన నిలిచి అసువులు బాపిన వంగవీటి రంగాను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. తాను ఆ దిశగా పయనిస్తానని హామీ ఇచ్చారు. కాపు సంఘంనకు భవనం నిర్మించేందుకు గాను ఇరవై ఐదు లక్షల రూపాయలు అందజేస్తానని తెలిపారు.
ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి యొక్క డెబ్బై ఏడవ జయంతి సందర్భముగా మన కావలి కని విని ఎరిగినటువంటి రీతిలో గెలుపొందిన
వరుస కొద్దిగా ఉండు, నువ్వు నెట్టుకుంటా వస్తే నేను పోతా ఉండాలి వెనక్కి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
నువ్వు రారా వెనక్కి.
సైడ్ పోతే
నాయకులు, పేద ప్రజలుగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, కీర్తిశేషులు. మన ప్రాంత వాసి కాకపోయినా కూడా ఉమ్మడి రాష్ట్రంలో వారి పేరు తెలియని వాళ్ళు అతి అతిశయోక్తి. అట్లాంటి వారి వంగవీటి మోహన రంగా గారి డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా వారెట్లా పేదల మనిషో వీరు కూడా పేదల పక్షపాతిగా భావాలు ఉన్నటువంటి ఈ కావలి చరిత్రలో ముప్పై వేల పైచిలుకు ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గం ఏర్పడినప్పుడు కూడా ఎప్పుడు లేనటువంటి చరిత్రని సృష్టించిన.
డెబ్బై ఏడో జయంతి వచ్చిన దాదాపు ముప్పై సంవత్సరాలైనా చనిపోయి కూడా ఆయన ఇంకా తెలుగు రాష్ట్రాలు ఆయన స్మరించుకోవటం ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువగా ఉంటుంది. అలాగే కావల్లో ఈ వంగవీటి మోహన్ రంగా గారి కార్యక్రమాల్ని అంతకుముందు పెద్దలందరూ కూడా కాపు పెద్దలు మన వెంకటేశ్వరన్న, నున్నా వెంకట్రావు, చింతాల వెంకట్రావు గారు, తోట నాగేశ్వరరావు గారు అందరూ నిర్వహిస్తునే వాళ్ళు. మధ్యలో కొంత గ్యాప్ వచ్చిన తర్వాత సోదరుడు దేవరకొండ శ్రీనివాసులు ఈ కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకొని వ్యయప్రయాలకు వచ్చి అతని మిత్రబృందంతో కలిసి కొన్ని సంవత్సరాలుగా మళ్ళా రంగా గారి కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నారు. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి కాపుల ఆశ కోరిక మెరిగినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా వారి భుజస్కంధాల మీద వేసుకొని త్వరలో మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోబోతున్నాం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా ఈ కార్యక్రమానికి మన కాపులు కూడా తోచినంత సహాయం అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
గారు, జోహార్ మోహన్ రంగా గారు. ముప్పై ఐదు సంవత్సరాలు మరణం తర్వాత కూడా పేదల యొక్క హృదయంలో పేదల నాడిగా మిగిలిన ఒక మహోన్నత నాయకుడు మోహన్ రంగా గారు. ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరం డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈరోజు కావలిలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈరోజు వారి జన్మదినం.
అంటే ఒక నాయకుడి యొక్క కీర్తి డబ్బులోనో సంపదలోనో రాదు. పేదవాళ్ళని ఎవరు హక్కును చేర్చుకుంటే వారికే ఆ కీర్తి వస్తుంది. దేశ స్వతంత్రం కోసం పోరాడిన గాంధీ మహాత్ముడు ఒక పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఇళ్ల స్థలాల కోసం, పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు బాసిన మహోన్నతుడు వ్యక్తి మోహన్ రంగా గారు. నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి ఈరోజు ఒక నాయకుడు అయ్యాడు, అమరజీవి అయ్యాడు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల చొక్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికి తప్ప సంపాదన కాదు కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. మనందరం కూడా మోహన రంగా గారి ఆశయాల సాధనలో ఆయన దానికి నీడ కోసం ఆయన అసూలు బాసిన వ్యక్తిగా ఆయన ఆశయంగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావాలని బాగు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కాపునాడు నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఏ పేదల కోసమైతే తను అసూలు బాసాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి, రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ఠ పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం. సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలు చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకుని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలను మనం కూడా పుణికిపుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు నా కటౌట్లు అయినప్పుడు కూడా చెప్తున్నా, నాయకులందరూ అభిమానం చూపొచ్చు కానీ విగ్రహాల చుట్టూ కూడా నా కటౌట్లు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపించకుండా చేయటం అది అతి ప్రేమకు దారితీస్తుంది. తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తున్నా, కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు, అదేవిధంగా దేశానికి కీర్తి తెచ్చిన వ్యక్తులు మనం పిలిపించాలి. వాటిని పుణికిపుచ్చుకునే వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో స్టార్ట్ చేద్దాం. తప్పకుండా ఎక్కడైనా కటౌట్లు కట్టుంటే కార్యకర్తలందరూ తొలగించండి అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా విన్నపం ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం ఒకటి జరుపుకున్నాం. కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు, కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు. అఖండమైన మెజార్టీని కావలిలో తెచ్చే దాంట్లో అందుకే నాడు చెప్పా, కావలిలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్పా, దానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా. తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనాన్ని కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది పలకతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావాలని అభివృద్ధి పరిచే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా. దీనికోసం రంగాలాగా నేను అసువులు బాసినా పర్లేదు, కానీ కావలిలో మటుకు స్వేచ్ఛ వాతావరణంలో పేదవాళ్ళ కోసం బతుకుతానని కూడా రంగా సాక్షిగా తెలియజేస్తూ, అవినీతి రహితమైన కావల కోసం నాయకుడు అంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా రంగా ముందు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా కాపు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.